వినడానికి ఏం ముఖం పెట్టుకుని వచ్చావు నువ్వు అని శివ అడుగుతూ ఉంటాడు. అప్పుడే శివ మాటలకి చే జరగాల్సిందంతా చేసేసి చెయ్యాల్సిందంతా కూడా చేసి ఏమీ ఎరగనట్టు తప్పు చేయనట్టు నువ్వేంట్రా మాట్లాడుతున్నావంటూ బాలు అయితే మళ్ళీ శివనైతే కిందకి నెట్టేస్తాడు. అప్పుడే ఇక మీనా మీనా అయితే అంటూ ఉంటుంది, అసలు మీరు మనుషులేనా, ఇలా పశువుగా ప్రవర్తిస్తున్నారేంటి, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని మీనా గట్టిగా అరుస్తుంది. దాంతో ఇక బాలు బాధపడుతూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత బాలు ఎంతో బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక పార్వతి అంటూ ఉంటుంది, చూడమ్మా మీనా, నువ్వు ఇలాంటి వాడితో కాపురం చెయ్యలేవు, దయచేసి నువ్వు ఆ ఇంటి నుంచి ఇక్కడికి వచ్చేసేయ్ అని అంటూ ఉంటే, అవునక్క నువ్వు అలాంటి వాడితో కాపురం చేయలేవు, అవసరమా నీకు అని అంటూ ఉంటాడు శివ కూడా. అప్పుడే మీనా అంటూ ఉంటుంది, అమ్మా ఒకవేళ నేను వచ్చేసిన తర్వాత ఆయన తప్పు లేదో వీడే తప్పు చేశాడని నీకు తెలిస్తే నువ్వేం చేస్తావమ్మా? అప్పుడు నా కాపురం పోతుంది కదా, అప్పుడు నా కాపురాన్ని మీరు నిలబెట్టగలరా? మళ్ళీ నేనే వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేనే వచ్చి కాపురానికి వస్తే వా ఇంట్లో వాళ్ళు నన్ను అసలు రా రానివ్వగలరా? మా అత్తయ్య నన్ను ఆ ఇంట్లో కూడా రానివ్వదు. అసలు ఏం జరిగిందో తెలిసే వరకు నేను ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని చెప్పలేను. ఒకవేళ వీడు కానీ తప్పు చేసుంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని మీనా కూడా శివకి వార్నింగ్ ఇస్తుంది. ఇదేంటే నీ భర్త కొట్టేసి వెళ్ళిపోతే మళ్ళీ వీణ్ణే అంటున్నావేంటి అని అంటూ ఉంటే, చూడమ్మా ఆయన తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకోరు. ఆయన తొందరపడ్డారంటే ఏదో బలమైన కారణం ఉంది, ఆ కారణం తెలియాలి, అప్పుడు చెప్తాను అని అంటూ మీనా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక శివ అయితే భయపడుతూ ఉంటాడు. ఇప్పుడు ఆ వీడియో బయటపడితే తప్పకుండా మా అక్క నన్ను బ్రతకనివ్వదు అని అంటూ శివ భయపడుతూ ఉంటాడు. ఇదంతా జరుగుతూ ఉండంగానే సురేంద్ర ఇంటికి రెస్టారెంట్లో మనోజ్ కొట్టాడు కదా, అతనైతే సురేంద్ర ఇంటికి వెళ్తాడు. సురేంద్ర ఇంటికి వెళ్ళేసరికి అప్పుడే అతను ఆ డ్రెస్ మీద ఉన్న సాంబార్ చూసి, రేయ్ ఏంట్రా ఇది, నీ డ్రెస్ మీద ఈ సాంబార్ ఏంటి, ఏంట్రా ఏంటి ఈ సాంబార్లో ఏమన్నా మునిగి తేలావా అని సురేంద్ర అంటూ ఉంటే, లేదురా ఒక హోటల్కి టిఫిన్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ వెయిటర్గా పనిచేసేవాడు తల పొగరెక్కి ఇలా అవమానించాడు. వాడికి ఎంత పొగరో తెలుసా, వాణ్ణి రే అనకూడదట, వాడి కుందరా నా చేతుల్లో, వాడు నాకు జరిగిన అవమానానికి, వాడు నన్ను అవమానించిన తీరుకి నేను వాణ్ణి వదిలిపెట్టను అని అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడే సురేంద్ర, ఎవర్రా వెయిటరు, నాకు చూపించు, నాకు తెలిసేమో చూస్తాను అని అంటూ ఉంటే అప్పుడే ఇదిగోరా నేను ఫోటో కూడా తీశాను అని ఫోటోని చూపిస్తాడు. ఇక ఆ ఫోటోని చూపించగానే అప్పుడే ఇక ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ఉంటాడు సురేంద్ర. ఇక మనోజ్ ఫోటోని చూసి ఇతనా అని అంటూ ఉంటే, ఇతనెవరో నీకు తెలుసా అని అంటూ ఉంటే, తెలుసురా, ఎప్పుడో చూశానో పరిచయం ఉంది అని అంటూ ఉంటాడు సురేంద్ర. అసలు ఇలాంటి వాళ్ళేంట్రా వెయిటర్గా పెట్టుకుంటారు, అయినా వెయిటర్గా పనిచేసే వాళ్ళు ఎంత మంచి మర్యాదగా ఉండాలి. ఛీ, వీళ్ళ తల్లిదండ్రులు ఎవరూ కానీ ఎంత గొప్పగా పెంచారో, వీడే ఇలా ఉన్నాడంటే వాళ్ళ అమ్మా బాబు ఎంత ఘోరంగా ఉన్నారో అని అంటూ ఉంటాడు. అప్పుడు అది విని సురేంద్ర షాక్ అయిపోతూ ఉంటాడు. సరేలేరా, వెంటనే నీకు సైన్ పెట్టాలని ఇలాగే వచ్చేసాను, ఇంటికి వెళ్లకుండా మళ్ళీ లేట్ అయిపోతుంది కదా అని సంతకం పెట్టేసి అతను వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత జరిగిందంతా కూడా శోభాకి చెప్తూ ఉంటాడు. అలా శోభాకి చెప్పేటప్పుడు శోభ అయితే, ఇదే అవకాశాన్ని మనం వాడుకోవాలండి, ఈ అవకాశాన్ని వాడుకొని మనం మన కూతుర్ని ఇంటికి తీసుకొచ్చుకోవాలి, అల్లుణ్ణి కూతుర్ని ఇంట్లోనే పెట్టుకోవాలి అని శోభ అయితే చెప్తూ ఉంటుంది. ఈలోగా శోభాకి అయితే ఎవరైతే ఎవరికైతే బ్యూటీ పార్లర్ని రోహిణి అమ్మేసిందో అదే బ్యూటీ పార్లర్ దగ్గరికి రమ్మని ఫోన్ వస్తుంది శోభాకి. ఆ బ్యూటీ పార్లర్ ఆవిడ శోభాకి ఫ్రెండు, తను అక్కడికి వస్తుంది, రమ్మని చెప్తుంది. రమ్మని చెప్పగానే అప్పుడే శోభ అయితే అక్కడికైతే వెళ్తుంది. వెళ్ళిన తరువాత ఇదేంటి, ఇది రోహిణి బ్యూటీ పార్లర్ కదా, తనదంటుంది ఏంటనుకుంటూ, అవును ఇది రోహిణి బ్యూటీ పార్లర్ కదా, నీ బ్యూటీ పార్లర్ అంటున్నావేంటే అని అనగానే, ఓహో నీకు చెప్పలేదు కదా, ఇది కూడా నాదే, నేను రోహిణి దగ్గర ఇది కొనేశాను, తనకేదో అర్జెంటుగా డబ్బులు అవసరమయ్యి తను ఆరు నెలల క్రితమే నాకు ఇది అమ్మేసింది అని అంటూ ఉంటే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది శోభ అయితే. ఏంటి నువ్వు చెప్పేది, ఏంటి ఆరు నెలల క్రితమే ఈ బ్యూటీ పార్లర్ని నీకు అమ్మేసిందా అని అనగానే, అవునే అమ్మేసింది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది శోభ. సరేనే నేను వెళ్ళొస్తాను, నాకు అర్జెంటు పనుంది అని అనుకుంటూ బయటికి రాగానే ఇక ఆటో నడుపుతూ బాలు అయితే కనిపిస్తాడు. ఇలాగా అందరూ కూడా చాలా చీపుగా పనులు చేస్తున్నారని శోభాకి అర్థమైపోతుంది. ఇదే వంక పెట్టుకొని గొడవ చేసి పూర్తిగా శృతిని రవిని సత్యం ఇంటికి దూరం చేయాలని సురేంద్ర శోభ ఇద్దరూ కూడా సత్యం ఇంటికైతే వస్తారు. అలా వచ్చిన తరువాత సురేంద్రని అలాగే శోభాని చూసి ప్రభావతి అయితే చాలా హడావుడి చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సురేంద్ర అలాగే శోభ ఇద్దరు లోపలికి వెళ్ళి కూర్చుంటారు. శృతి ఇంకా రాలేదా వదిన గారు అని శోభ అడుగుతూ ఉంటే ఇంకా రాలేదండి, వచ్చేస్తుంది అని అంటూ ఉండగానే అప్పుడే ఇక శృతి రవి ఇద్దరూ కూడా ఇంటికైతే వస్తారు. వచ్చిన తరువాత శృతి తన తండ్రిని చూసి చాలా ఆనందపడుతూ ఉంటుంది. డాడీ, నా కోసం మీరు వచ్చారా డాడీ అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నీ కోసం నేను వచ్చాను, పద మన ఇంటికి వెళ్దాం అని సురేంద్ర అంటాడు. ఆ మాట విని ప్రభావతి అలాగే సత్యం ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మీ ఇంటికేంటి అని అడుగుతూ ఉంటే, అవును, శృతిని రవిని మా ఇంటికి తీసుకువెళ్ళిపోతున్నాం. ఇలాంటి అబద్ధాలు చెప్పి నీచమైన పనులు చేసే వాళ్ళ ఇంట్లో, ఇంత దిగజారిపోయిన కుటుంబంలో నా కూతుర్ని నేను ఉండనివ్వను. అసలు మీ ఇంట్లో వాళ్ళు మీరు ఎలా బ్రతుకుతున్నారంటే, మరి ఇలాంటి ఇంటికి నా కూతుర్ని కోడలుగా పంపించానంటే నాకే అసహ్యం వేస్తుంది అని సురేంద్ర అంటూ ఉంటాడు. నాకు తెలుసు, ఎప్పుడైతే లోపలికి వచ్చి మీరు కూర్చున్నారో అప్పుడే గొడవకి వచ్చారని నాకు అర్థమైపోయింది అని అంటూ ఉంటాడు సత్యం. గొడవ చేయాల్సిన అవసరం నాకు లేదు, నేను ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాను అని సురేంద్ర అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శృతి అయితే, ఏంటి డాడీ అసలు మీకేమైంది? ఇక్కడ నేను మహారాణిలా బ్రతుకుతున్నాను, మన ఇంట్లో ఎలా ఉంటున్నానో ఇక్కడ అలాగే ఉంటున్నాను, ఇక్కడ నాకేమీ తక్కువ కాలేదు అని శృతి అంటూ ఉంటే, వీళ్ళు నిన్ను మహారాణిలాగే చూస్తారమ్మా, ఎందుకంటే నువ్వు కోటీశ్వర కూతురు కదా, అందుకని మీ అత్తగారు నెత్తి మీద నుంచి నిన్ను దింపదు. అదే ఆ మీనానైతే నోటుకొచ్చినట్లు మాట్లాడుతుంది, నోటుకొచ్చినట్లు తిడుతుంది, తన దగ్గర డబ్బు లేదు కదా, మీ అత్తగారు డబ్బు మనిషి, డబ్బుతోనే మొత్తం తూస్తుంది జనాన్ని అని అంటూ ఉంటే ఆ మాట విని ప్రభావతికి చాలా కోపం వస్తుంది. ఏంటండి మీరు మాట్లాడేది, నేను డబ్బు మనిషినా అని అంటూ ఉంటే, డబ్బు మనిషి కాబట్టే తీసుకువెళ్ళి తీసుకువెళ్ళి ఆ అలాంటి సంజయ్ లాంటి మూర్ఖుడు చేతిలో మీ కూతుర్ని పెట్టారు. ఆ బాలుగాడు నిజం చెప్పాడంట కదా, వాడు ఎలాంటి వాడో ఏంటో అని శృతి కూడా చెప్పిందంట. వీళ్ళ మాటలు ఎవ్వరి మాటలు మీరు పట్టించుకోలేదు, మళ్ళీ కోటీశ్వర్ల సంబంధం పోతుందేమో అని కూతురు జీవితం ఏమైపోతే ఏమైందిలే అనుకున్నట్టున్నారు మీరు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. అక్కడ మీ కూతురు రాజభోగం అనుభవిస్తుంది అనుకుంటున్నారేమో, వాళ్ళు పని మనిషి కింద హీనంగా చూస్తారు, వాళ్ళ గురించి మాకు తెలియదు అనుకుంటున్నారా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. డబ్బుంటే చాలు ఎలాంటి గడ్డైనా తింటారు మీరు అని అనంగానే మాటలు తిన్నంగా రానివ్వండి అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఏ నేనన్న దాంట్లో తప్పేముంది, డబ్బు కోటీశ్వరాలని రోహిణిని బాగా చూడడం లేదా, కోటీశ్వరాలని శృతిని బాగా చూడడం లేదా, పేదింటి నుంచి వచ్చిందని మీ నాని చులకనగా చూడడం లేదా, మీరు ఇలాంటి డబ్బు వ్యత్యాసం చూపించడం లేదా ఏంటి అని అంటూ ఉంటే, చూడండి మా కుటుంబ విషయాలు మీకు అనవసరం, మీ కూతురు ఇక్కడ ఎటువంటి లోటు లేకుండా మీ ఇంట్లో ఎంత సంతోషంగా ఉంటుందో ఇక్కడ కూడా అంతే సంతోషంగా ఉంటుంది, అదే మీరు చూసుకోండి అని అంటూ ఉంటే, చూడండి సత్యం గారు, మీరంటే మీ కూతురికి ముందు వెనక ఆలోచించకుండా కోటీశ్వర్లు కోట్లు డబ్బులు ఉంటే చాలని కాపురానికి పంపించేశారు. మేము అలా కాదు, నా కూతురు ఉండే ఇంట్లో ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగా ఉంటేనే నాకు ఉంచాలనిపిస్తుంది, మీ ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ తిన్నగా లేరు కదా అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు సత్యం. మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు అని అనగానే, నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో ఏం మాట్లాడుతున్నానో మీకు చెప్తాను వినండి. మీ కోడలు కోటీశ్వరులైన కోడలు పార్లర్ నడిపి సంపాదిస్తుంది లక్షల లక్షలు అనుకుంటున్నారు కదా, ఆరు నెలల క్రితమే ఆ పార్లర్ని అమ్మేసింది. ఎవరికో కాదు, నా వైఫ్ ఫ్రెండ్కి అమ్మేసింది. ఆ విషయం ఈ రోజే తెలిసింది. ఇంకా డిగ్రీల మీద డిగ్రీలు చదివాడు అని మీ పెద్ద కొడుకుని వెనకేసుకొస్తుంటారు కదా, ఆ కొడుకు హోటల్లో వెయిటర్గా పనిచేస్తున్నాడు. అక్కడ కూడా తన తల పొగరు చూపిస్తే వాణ్ణి మెడపట్టుకొని ఆ హోటల్లో నుంచి కూడా బయటికి గెంటేశారు. ఉద్యోగం సద్యోగం లేక హోటల్ ఎమ్మట తిరిగి వెయిటర్గా పనిచేస్తున్నాడు మీ వాడు అని అంటూ ఉంటే ఇక ఆ మాటలు విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక మీ రౌడీ కొడుకు ట్యాక్సీ డ్రైవర్గా ఉండాల్సిన వాడు ఆటో డ్రైవర్గా మారిపోయాడు. ఇక ఈ రవిగాడు బైక్ వదిలేసి నా కూతుర్ని సైకిల్ మీద తీసుకువెళ్తున్నాడు. ఇంత జరుగుతున్నా తండ్రిగా కనీసం నీకు తెలియని కూడా తెలియదేంటయ్యా, ఇదే నా కుటుంబాన్ని నువ్వు చూసుకునే పద్ధతి అని సురేంద్ర అంటూ ఉంటాడు. అందుకని ఇలాంటి కుటుంబంలో నా కూతురు కాపురం చెయ్యలేదు, నా అల్లుణ్ణి నా కూతుర్ని నేను ఇంటికి తీసుకువెళ్ళిపోతాను అని అంటూ ఉంటే అప్పుడే రవి అయితే చెప్తూ ఉంటాడు, చూడండి మీ అమ్మాయి ఆ రోజు సైకిల్ మీద జాలీగా వెళ్దామంటే వెళ్ళాము, లేకపోతే బైక్ అమ్మేసాం, నేను అప్పులు చేసి పేదవాడ అయిపోయి కాదు అని అంటూ ఉంటాడు రవి. ఇక్కడ మీ అమ్మాయి చాలా సంతోషంగా ఉంది, ఒకవేళ మీ అమ్మాయి సంతోషంగా లేను అంటే మీరు తీసుకువెళ్ళిపోండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటాడు సురేంద్ర అయితే. ఏంటమ్మా శృతి, నీ భర్త కూడా అంత పొగరుగా సమాధానం చెప్తుంటే నువ్వేమి మాట్లాడవేంటి అని అనగానే, ఏం మాట్లాడమంటారు డాడీ, ఏం మాట్లాడమంటారు? రవి అన్న దాంట్లో తప్పేముంది చెప్పండి. రవి కరెక్ట్గానే చెప్పాడు కదా, ఇక్కడ నేను సంతోషంగానే ఉన్నాను. ఆ రోజు నేనే సైకిల్ మీద వెళ్దామని చెప్పాను. దయచేసి సంతోషంగా ఉన్న మా కుటుంబంలో గొడవలు రేపకండి. ఇక మనోజ్, రోహిణి ఆ బాలు విషయం అంటారా, అంకుల్ ఆంటీ చూసుకుంటారు, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటుంది శృతి. అది కాదమ్మా అని అంటూ ఉంటే శోభ, మీరు మళ్ళీ వెళ్ళమన్నానా అని శృతి చెప్పేసరికి, విన్నావు కదా నీ కూతురు కూడా ఎలా మారిపోయిందో, రేపటి రోజున నువ్వే నా ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తావు శృతి, గుర్తుపెట్టుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సురేంద్ర అయితే. అప్పుడే ఇక సత్యం అంటూ ఉంటాడు ప్రభావతితో, చూసావు కదా వెనక ముందు ఆలోచించకుండా చేసే పెళ్ళిళ్ళు ఎంత దూరానికి దారి తీస్తాయో అని అంటూ ఉంటాడు సత్యం. నువ్వు అన్న మాటకి, నువ్వు మీనాని బాధ పెట్టిన దానికి శిక్ష అనుభవించు అని అంటూ ఉంటే ఇంతలో ఇక రోహిణి వస్తుంది. ఇక రోహిణి వచ్చి అంటూ ఉంటుంది, అత్తయ్య ఈరోజు పార్లర్లో చాలా బిజీగా అయిపోయాను అని అంటూ రోహిణి మాట్లాడుతూ ఉంటే అందరూ కూడా రోహిణి వంక అలా చూస్తూ ఉంటారు. అప్పుడే ఏమైంది మీకు, ఎందుకు మీరందరూ అలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. నువ్వు పార్లర్ని అమ్మేశావా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక ఆ మాటకి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. షాక్ అయిపోతూ, నేను పార్లర్ని అమ్మడం ఏంటత్తయ్య, ఎవరు చెప్పారు మీకు అని రోహిణి అంటుంది. నిజం చెప్పు, పార్లర్ని అమ్మావా లేదా అని అనగానే, లేదత్తయ్య నేను పార్లర్ని అమ్మలేదు అని అంటూ ఉంటే, సరే అయితే పద వెళ్దాం, పార్లర్కి వెళ్ళొద్దాం పద అని అంటూ ఉంటుంది ప్రభావతి. అదే అత్తయ్య అది అని తడబడుతూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి రోహిణి చంప పగలగొడుతుంది. రోహిణి చంప పగలగొట్టి, ఏంటి ఏంటి ఈ నాటకము, ఎందుకు నువ్వు ఎంత నాటకం వేస్తున్నావో, పదిహేను లక్షలకి పార్లర్ని అమ్మాల్సిన పనేముంది నీకు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక రోహిణి అయితే, నన్ను క్షమించండి అత్తయ్య, ఆ రోజు ఇంటి తాకట్టు విడిపించడానికి మీరు డబ్బులు అడిగినప్పుడు మా నాన్న నా మీద ఉన్న కోపంతో డబ్బులు ఇవ్వనని చెప్పారు, అందుకనే పార్లర్ని అమ్మేయాల్సి వచ్చింది అని నిజాన్ని బయట పెడుతూ ఉంటుంది రోహిణి అయితే. ఇక నిజాన్ని రోహిణి అలా బయట పెట్టిన తర్వాత అప్పుడే ఇంకా రోహిణి మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇన్ని రోజులు మరి ఇంతకీ నిజాన్ని దాచిపెట్టావు, మరి మీ మావయ్య వచ్చినప్పుడు ఆ డబ్బులు అడగొచ్చు కదా అని అంటూ ఉంటే మావయ్యని డాడీని అడగమని చెప్పాను, ఇంకా నా మీద కోపం పోలేదని ఆ డబ్బులు ఇవ్వనని చెప్పారని, మా నాన్న ఎప్పుడూ కూడా నాతో మాట్లాడనని అంటున్నాడని మా మావయ్య చెప్పాడు. కానీ ఈ విషయం మీకు చెప్తే మళ్ళీ మీరు ఏమనుకుంటారో, మళ్ళీ మీరు నన్ను అపార్థం చేసుకుంటారో అని మీ ముందు నిజాన్ని చెప్పలేదు అని అంటూ ఉంటుంది రోహిణి. ఇంతలో మనోజ్ అయితే వస్తాడు. మనోజ్ వచ్చిన తర్వాత ఇక సత్యం మనోజ్ని అడుగుతూ ఉంటాడు, ఏంట్రా ఎందుకు నువ్వు ఇలా చేశావు? ఉద్యోగం చేస్తానని ఒకసారేమో పార్కులో పడుకొని వచ్చి ఇప్పుడేమో హోటల్లో వెయిటర్గా పనిచేస్తున్నావు, నీకు అసలు సిగ్గు అనిపించడం లేదా? ఆ హోటల్లో వెయిటర్గా కూడా నువ్వు పనిచేయవని నిన్ను బయటికి గెంటేశారా అని అంటూ ఉంటాడు సత్యం. ఇవన్నీ మీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటాడు మనోజ్. అప్పుడే రోహిణి షాక్ అయిపోతూ, ఏంటి మనోజ్ నువ్వు హోటల్లో వెయిటర్గా పనిచేస్తున్నావా? అందుకనేనా కలలో ఉల్లి దోశ, ఇడ్లీ చట్నీ, సాంబారు అంటూ కలవరిస్తున్నావు, నీ దగ్గర సాంబారు వాసన వస్తుంది అని అంటూ రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే, మరేం చేయమంటావు, నువ్వేమో ఉద్యోగం సంపాదించు అంటావు, మరో పక్కేమో ఈ బాలుగాడు నాకేం ఉద్యోగం రాదు అని నన్ను హేళన చేస్తాడు, ఏమీ చెయ్యలేని పరిస్థితుల్లో హోటల్లో వెయిటర్గా పనిచేస్తున్నాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక ప్రభావతి రోహిణికి షాక్ ఇస్తుంది. చూడు రోహిణి, మీ నాన్న నెంబర్ నాకు ఇవ్వు, నేను ఫోన్లో మాట్లాడతాను, ఇక నేను ఆలస్యం చెయ్యను అని అంటూ ప్రభావతి అయితే రోహిణికి షాక్ ఇస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.